Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బూరెలు అప్పటికప్పటికి సింపుల్ వేలో చేసేసుకునే బూరెలు అండి. వన్ కప్పు బొంబాయి రవ్వతోటి ఈ విధంగా బూరెలు తినాలనిపించినప్పుడు ఇలా చేసేసుకోండి. సింపుల్ వేలో అయిపోయిద్ది, చేతులతో పని లేకుండా అలా గెరెటితో వేసేస్తే అలా పొంగి ఇలా వచ్చేస్తాయి అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగా ఉబ్బి పర్ఫెక్ట్గా పిండి అనేది బాగా ఉడికి చాలా చాలా బాగా వస్తాయి. చూడండి, చూడటానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అప్పటికప్పటికే సింపుల్ వేలో ఈ విధంగా చేసేసుకొని తినేయచ్చు ఎంచక్క. చూడండి, ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. లోపల పిండి అనేది మనకి ఎక్కడా లేకుండా బాగా బూర బాగా పొంగి లోపల పిండి కూడా బాగా ఉడికి ఎంత బాగా పొంగిందో చూడండి. పిండి అనేది లోపల లేకుండా అంత బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపించేస్తాను, ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వతో చేస్తేనే బూరెలు అనేవి బాగా వస్తాయి. చూడండి, సన్న ఉప్మా రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా అది, అలా వన్ కప్ వేసేసుకొని నీట్గా చేసేసుకొని ఆ విధంగా సన్న రవ్వ అండి. ఆ విధంగా బొంబాయి రవ్వ వన్ కప్పు వేసేసుకొని అందులో వన్ కప్పు షుగరు మిక్స్ చేసి పెట్టుకున్నాను. పొడి అయితే మనకి బాగా కలిసిద్దండి. ఆ విధంగా పొడి చేసేసుకొని బొంబాయి రవ్వ ఎంత వేసుకున్నామో మనకి పంచదార కూడా అంతే వేసేసుకోవాలి. వన్ కప్పు పంచదార పొడి వేసుకున్నాను. వన్ స్పూను వంట సోడా, వన్ స్పూను యాలకుల పొడి, వన్ స్పూను సాల్ట్ వేసుకుంటే, స్వీట్లో సాల్ట్ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. అలా నల్ల నువ్వులు మనకు ఆడుంటాయి కదా ఇంట్లోనే, ఆ విధంగా వేసుకుంటే తినడానికి కూడా ఆడ ఆడ తగులుతా బూరెల్లోకి బాగుంటాయండి. వేసుకోకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీ, పదే పది నిమిషాల్లో. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది మనం వేసుకున్న పాలకి బాగా నాని బాగా పట్టేసిద్దండి. ఒక్క నిమిషం అలా వదిలేసి ఇందులోకి వన్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. వన్ కప్పు గోధుమ పిండి వేసేసుకొని ఈ పిండిలో బాగా కలుపుకోవాలి. వన్ కప్పు పాలు వేసుకొని బొంబాయి రవ్వ కొద్దిగా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ గోధుమ పిండి వేసుకోవాలండి. వన్ కప్పు గోధుమ పిండి వేసేసుకొని ఇంకో కప్పు పాలు తీసేసుకొని మొత్తం పాలతోనే కలుపుకోవాలి బూరెలు అనేవి. చూడండి, అలా రెండు కప్పులు పట్టినాయి. అలా మొత్తం వేసేసుకొని నీట్గా అయితే కలిపేసేసుకోవాలి.
చూడండి, ఆ విధంగా కొద్దిగా లూజ్గా ఉండాలి. మనకి రవ్వ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా నాని కొద్దిగా పిండి అనేది టైట్ అవుతుంది. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటాం కాబట్టి చూడండి, ఆ విధంగా కొద్దిగా జారుగా గెంటె వదిలితే ఆయిల్లో అలా పడేటట్టు ఉండాలి. మరీ జావ చేసుకోకూడదు, ఆయిల్ పీల్చేసిద్ది. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. రవ్వ అనేది కొద్దిగా నాని కొద్దిగా పిండి అనేది టైట్ అయ్యిద్ది. మరీ టైట్ అయింది అనుకుంటే మీరు కొద్దిగా వాటర్ వేసేసుకొని అయినా పాలు వేసేసుకొని అయినా కొద్దిగా లూజ్ కలుపుకోవా కలుపుకోవచ్చు. చూడండి, ఆ పిండి అనేది ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని కొద్దిగా మందపాటి కళాయి పెట్టుకోవాలండి. కొద్దిగా వేసుకుంటే ఆయిల్ కాలిందో లేదో తెలిసిపోయిద్ది. అలా కొద్దిగా వేసేసుకొని ముందు మనం వేసుకునేటప్పుడు ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి ఎంచక్క అన్నీ బాగా వస్తాయండి. ఈ విధంగా ఆయిల్ కాకిన తర్వాత ఒక్కొక్క గెరిట మనం వేసుకునేటప్పుడల్లా పిండి కలిపేసేసుకొని గెరిట ఒకే చోట వంపేయాలండి, మొత్తం వేసేసుకోకూడదు. అక్కడే పెట్టేసి పిండి అనేది వదిలేయాలి. అప్పుడు బూరె అనేది బాగా వెడల్పుగా బాగా ఉబ్బి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా ఉబ్బిపోయిందో. అలా వన్ సైడ్ తిప్పేసేసుకుంటూ ఇలా ఎర్రడాలుగా వచ్చిందాకా కాల్చుకోవాలి. మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే మరీ హైలో పెట్టేసుకున్నాం అనుకోండి పైన కాలిపోయిద్ది, లోపల కాలదు. అందుకని నార్మల్గా పెట్టుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఆ విధంగా కాల్చుకొని టిష్యూ పేపర్స్లో కానీ వడిసుబ్లో కానీ ఆయిల్ వచ్చిందాక వేసుకోవాలి. ఇలా ఇంకోటి చూపిస్తున్నా చూడండి. అలా గెరిట ఎక్కడ పెట్టామో అక్కడే వంచేసేయాలి. అప్పుడు బూరి షేప్ కూడా బాగా వస్తుంది మనకి, బూరి కూడా బాగా పొంగిద్ది. ఇలా జస్ట్ పైన అలా ఆయిల్ వేసేసుకొని తిప్పేసుకున్నాం అనుకోండి సరిపోయిద్ది. చూడండి, అలా వన్ సైడు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా వన్ సైడ్ తిప్పుకొని మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకొని కాల్చుకోవాలి. చూడండి, ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ అలా ఎర్రడాలుగా వచ్చిందాకా కాల్చుకొని తీసేసుకోవాలండి. ఇలా సింపుల్ వేలలో అప్పటికప్పుడు బూరెలు తినాలనిపించినప్పుడు ఈజీగా సింపుల్గా చేసేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళకి పెట్టేయచ్చండి. అంత బాగుంటాయి ఈ బూరెలు అనేవి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈజీ ప్రాసెస్లో. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలా మొత్తం అయితే అలా విధంగా వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వడిచిన తర్వాత ఇలా ప్లేట్లో పెట్టి ఇచ్చేసారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేసేస్తారు. అంత టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ బూరెలు. కానీ మీకు నచ్చినట్టే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో బూరెలు అనేవి కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో బూరెలు. ఇలా ఎంచక్క ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా బాగా తింటారండి అప్పటికప్పుడు సింపుల్ ప్రాసెస్లో.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకో వీడియోలో కలుద్దాం.